ఆంగ్ల సంవత్సరాది సందర్భంగా హోర్స్లీ హిల్స్లో పోలీసుల ఆంక్షలు, ద్విచక్ర వాహనాలు, ఆటోలు నిషేధం. ఆంగ్ల సంవత్సరాది సందర్భంగా హోర్స్లీ హిల్స్కు పర్యాటకుల తాకిడి ఎక్కువగా ఉండే నేపథ్యంలో కొండపైకి యువకులు ర్యాష్ డ్రైవింగ్తో అనర్థాలకు ఫుల్ స్టాప్ పెడుతూ పోలీసులు ద్విచక్ర వాహనాలను నిషేధిస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా డీఎస్పీ కొండయ్య నాయుడు ఆధ్వర్యంలో గట్టి పోలీసు బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్న బి కొత్తకోట పోలీసులు. ఆర్టీసీ వారు విరివిగా బస్సు సౌకర్యం కల్పించారని మదనపల్లి బి కొత్తకోట కొండ క్రింద నుండి హోర్స్లీ హిల్స్ పైకి బస్సు సర్వీసులను ఏర్పాట్లు చేశారని, పర్యాటకులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చేయుటకు ఘాట్ రోడ్డులో ప్రమాదాలను అరికట్టేందుకు ఈ నిషేధాలంటూ ఈ నిషేధాజ్ఞలంటున్న పోలీసులు. బహిరంగంగా మద్యం సేవించడం, రోడ్లపై కేకులను కట్ చేయడం చేయరాదని పోలీసులు హెచ్చరిస్తున్నారు. హోర్స్లీ హిల్స్ టోల్ గేట్ నుండే నేటి మధ్యాహ్నం నుండే ఆంక్షలు విధిస్తూ భారీగా సర్కిల్ ఇన్స్పెక్టర్ పర్యవేక్షణలో పోలీసుల బందోబస్తు.